నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. నా ఎంత చెప్తున్నా ఇది? 1,20,000. తొలి ఈతనా? ఫస్ట్ ఈత. చూడొచ్చండి, బాడీ వెయిట్ కానీ హెడ్ వెయిట్ కానీ నెంబర్ 1 అయితే ఉంది. స్ట్రక్చర్ కానీ బాగుంది. ఫస్ట్ ఈత. ఎన్ని పాలు పిండొచ్చనా?
ఒక 8 లీటర్లు అయింది.
పూటకి 8 లీటర్లు, 16 లీటర్లు. లాస్ట్ రేటు, ఫైనల్ రేటు ఏం రేటు?
ఫైనల్ 1.10.
1.10. ఎన్ని రోజులు ఇంతదన్నా?
ఇంకా ఒక 20 నెలలు.
20 దినాల్లో. 20 దినాల్లో ఇంతది అంటున్నాను. 1,10,000 అయితే లాస్ట్ రేట్ అయితే చెప్తున్నాను. చూడొచ్చు, క్వాలిటీ అయితే బాగుంది. ఇలాంటి ఆవులు అయితే చింతామణి సంతకైతే ఎక్కువ వస్తుంటాయండి. ఇది అడ్రస్ కానీ చింతామణి టమాటా మార్కెట్ పక్కన ఇలా ఖాళీ గ్రౌండ్లో అయితే ఈ సంత అయితే జరుగుతుందండి. Chikballapur district, Karnataka state. Chikballapur డిస్టిక్లో కర్ణాటక స్టేట్లో చింతామణిలో ఈ సంత అయితే జరుగుతుంది. ప్రతి ఆదివారం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుందండి. ఇక్కడికి ఎక్కువగా HF, Jersey, English breed, Holstein ఇలాంటి బ్రీడ్లు నెంబర్ 1 బ్రీడ్లు అయితే ఎక్కువ వస్తాయి. అలాగే దూడలు కానీ నెంబర్ 1 దూడలు కానీ ఎక్కువ వస్తుంటాయండి. మరొకటండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు కానీ మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన వెహికల్స్ కానీ ఉంటాయండి. CKS agritech channel తరపు నుంచి ట్రావెల్స్ కానీ ఉన్నాయి. ఎవరికన్నా సంతల్లో వెహికల్స్ కావాలన్నా మన ఫోన్ నెంబర్ ఉంటుంది, వాటికి కాల్ చేసి మీరు ఏదైనా వెహికల్ కావాలంటే చిన్న వెహికల్ కానీ పెద్ద వెహికల్ కానీ ఉంటాయి. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. చూడొచ్చండి, చింతామణి సంతలో క్వాలిటీ ఏ విధంగా అయితే ఉంటాయి అనేది ఆవులు. ఈ ఆవు ఎంత ధర చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్తున్నా ఇది?
1,65,000.
1,65,000. 1,65,000 అయితే చెప్తున్నాను.
వర్క్స్ చేస్తుందన్న, టైం ఉంది ఇంకా కొంచెం బాగా చేస్తుంది.
ఎన్నో ఈతనా? ఫస్ట్ ఈతనా? ఇంకా రెండో ఈత.
లేదు, రెండు.
పాలు ఎన్ని ఉండొచ్చునా?
కొడుతుందన్న, 16 ఇంకా 18 కొడుతుంది ఇప్పుడు.
అంటే పూటకే?
ఇప్పుడు 18 లీటర్లు.
పూటకి 16 నుంచి 18 లీటర్లు అయితే ఉంటాయి అంటున్నాను. అంటే రెండో ఈత. ఇప్పుడు ఇంకో 10 రోజుల్లో ఇంతదా?
లేదన్న, ఇంకా కొంచెం 20 రోజులు అవుతుంది.
20 రోజుల్లో. 20 రోజుల్లో ఈనడానికి అయితే ఉన్నాయి. 1,60,000 అయితే చెప్తున్నారండి. ఫైనల్ రేట్ ఏం రేటు కావచ్చు అన్న?
ఇంకో 10,000 తక్కువ.
10,000. సరేనా, thanks.
అండి. 1,60,000 చెప్తున్నారు. 1,50,000 వరకు అయితే ఫైనల్ రేట్ అయితే. ఇది ఒక ఆవు అయితే ఉంది. ఇది ఏం ధర చెప్తున్నారు అడుగుతాం. ఎంతనా? ఎట్లా చెప్పినా?
అదే వాళ్ళు ఎక్కడెక్కడ పోయినారు.
రేట్ ఏం చెప్పింది లేదా?
నాకు తెలియదు అది, వాళ్ళు అక్కడ పోయినారు.
పోయినారా అక్కడ? సరే, అన్నకి ఆవులు ఇచ్చేసి వాళ్ళు ఎక్కడ పెట్టారంట. ఇది కానీ ఒకటి చూడొచ్చు, బాగా పెద్ద సైజులో అయితే ఉంది. సైజ్ అయితే భారీ సైజులో అవుతుంది. మషా ఎంత చెప్తేనా?
ಹೋಗಿದ್ದಾರೆ.
ఓకే, రేటు
1.30.
1.30. ఎన్నో అయితే లాక్టేషన్?
మూడోదేమో.
మూడో. మిల్క్ కెపాసిటీ
వాళ్ళు చెప్పిండేది 16
16 per
one time.
one time. 1,30,000 అదండి. 1,30,000 అయితే ఫైనల్ అయిపోయిందా? బేరం అవుతుంది, బేరం అవుతుంది. 1,30,000 చెప్పినారు. పూటకు వచ్చేసి 16 లీటర్లు అయితే పాలు అయితే చెప్పినారంట. థర్డ్ లాక్టేషనా? థర్డా సెకండా? Third lactation, third lactation, third lactation మూడో అవుతుంది చూడొచ్చు. క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీతో అయితే ఉంటాయండి చింతామణి సంతలో.
80, 90లో ఉన్నాను.
ఇవైతే కొన్ని కట్టేసినట్లున్నారు.
ఈయన కాస్త
ఇవినా అయిపోయినాయా? ఇవి
అన్నా అయిపోయాడు, గాడికి కట్టేసినారా? అయిపోయాడు.
ఎంతకైనా ఒకటి
ఏం ఐడియా లేదు, నువ్వు కట్టేసినారా అన్నా?
అందాజ ఎంత ఉండొచ్చు ఒకవేళ? ఎంత ఉండొచ్చు ఒకవేళ?
ఉంటుంది జత పైన 1.5 పైన ఉంటాయి అవి.
జత 1.5, జత 1.5 అయితే ఉంటాయంట.
1.5 పైన ఉంటాయి, 1.5 పైన ఉంటాయి జత అవి.
1.60 70 అయితే ఉండొచ్చు. కొంచెం హైట్ తక్కువ కావచ్చు. పాలు కానీ దాదాపు ఒక 12-13 లీటర్లు అయితే అది ఉండొచ్చు. 15 లీటర్లు అయితే ఉంటుందండి. ఒకటి ఒలిస్టన్ టైప్ అయితే ఉంది. ఒలిస్టన్ నా ఎంత అయితే ఒలిస్టన్?
అన్న 95.
ఒలిస్టన్ 95 అయితే చెప్తున్నారు. 95,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, 95,000.
ఎన్నో అయితే ఎన్ని పాలు ఉండన్నా తెలీదా? ఆయన పట్టించేసిపోయినాడా? ఇవన్నీ వాళ్ళవేనా ఒకరివేనా? ఇది అయితే 90, 95, 95,000 అవుతుంది. రైట్.
బాబాయ్దా?
చూడొచ్చండి, బ్రీడ్ అయితే చింతామణి సంతలో నెంబర్ 1లో అయితే ఉంటాయి. ఆ రేటుగా ఆ విధంగానే ఉంటుందండి. దాదాపు 1,30,000 నుంచి 1,10,000 నుంచి 2 లక్షల వరకు అయితే ఆవులు అయితే ఉంటాయి ఒక్కొక్క ఆవు. ఎంత చెప్తున్నా ఇది?
80 చెప్తున్నా.
80, 85, 85,000 అయితే చెప్పినారండి. యాదినా ఇది బ్రీడ్ యాది వస్తుంది? All black. పాలనా పాలు ఎన్ని ఉండొచ్చు? 8, 22 లీటర్లు పర్ డే. ఎన్నో ఈతనా? రెండో, సెకండ్ లాక్టేషన్. ఇంకా 10 రోజుల్లో ఇంతదా? 10 రోజుల, 15 రోజులు, 15 రోజులు అయితే ఇంతదండి. చూడవచ్చండి. Right, thanks. ఇవన్నీ బ్రీడ్ అయితే క్వాలిటీ ఫస్ట్ ఈత అయితే ఉన్నట్లున్నాయని.
ಅವ ಬನ್ನಿ ತಾನ ಸಂತಾಕಿನ್ನ ಯಾರು ಕಾಣ್.
ఇవి చూడొచ్చండి, రెండు ఆవులు అయితే.
ಇನ್ನೂ ಟೈಮ್ ಐತಿ.
కొన్నారా ఇది?
ಹಾ.
క్యారెట్ పేనా రేటు?
280, 280.
హిందీ 1
ಕನ್ನಡ ನಮ್ಮದು 2 2 80.
రెండు 280, 280, రెండు
ಹ್ಞೂ.
280.
280, 2,80,000 అయితే కొనుక్కున్నారంటండి. చూడొచ్చు. అంటే దాదాపు 1,40,000తో ఒక్కొక్క ఆవు.
ಮತ್ತೊಂದು ಜಾತಿ ಯಾವ್ದಿಲ್ಲ ನೋಡ.
అన్నోళ్ళు కన్నడ, కర్ణాటక. ఈ చింతామణి సంతకి మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారండి. దాదాపు పాలు కానీ ఒక పూటకి 12 లీటర్లు అయితే ఉండొచ్చు.
ಅಲ್ಲಿ ಐತಲ್ಲ ಬರೇ ಸೀಮೆ.